ఈ అమూల్యమైన సమయాన్ని మన మధ్యలో ఉన్నటువంటి స్పీకర్ రాకేష్ బోరా గారికి ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం. అన్న మన మధ్యలో ఎన్నో రకాలుగా ఇంతకు ముందు నేను అనౌన్స్ చేసినట్లుగా ABN ఛానల్లో కావచ్చు, మనకు సుపరిచితులు విజయ్ కుమార్ గారు ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి నన్ను దేవుడే పంపించాడు అని చెప్పినటువంటి ఒక చక్కని ధైర్యంగా, సాహసంగా, తెగువతో దేవుని కోసము నిలబడిన వ్యక్తి. ఎంతో మంది చట్టాన్ని, తర్వాత LLB చేస్తున్నారు, అడ్వకేట్స్గా, జడ్జెస్గా ఉంటున్నారు. అయితే అన్న తను ఉన్నటువంటి స్థానంలో నుంచి, తను అడ్వకేట్గా ఉంటూ, హైకోర్టు అడ్వకేట్గా ఉంటూ ఆ స్థానంలో నుంచి దేవుని కోసం పనిచేస్తూ, అదేవిధంగా అణగారిపోయినటువంటి ప్రజలందరి వారి హక్కులను, వారికి ఉన్నటువంటి రైట్స్ను వాళ్ళు ఉపయోగించుకోవడానికి ఎంతగానో అవగాహన కల్పిస్తూ ముందుకెళ్తున్న వ్యక్తి. అయితే ఛత్తీస్గఢ్, ఒడిశా, మణిపూర్ ఇలాంటి ప్రాంతాలన్నింటిలో కూడా ఎన్నో రకాల దాడులకు ఉమెన్స్ ఇబ్బంది పడుతున్నప్పుడు కావచ్చు, లేకుంటే ట్రైబ్స్ మధ్యలో వారు ఎన్నో ఇబ్బందులు గురవుతూ ఉన్నప్పుడు కూడా చాలా తెగువను చూపించి చాలా సహాయం చేసేటువంటి వ్యక్తి. అన్నను ఈ సమయాన్ని అన్నకు అప్పగిస్తున్నాం. మనమందరం చప్పట్లు.
మానవ హక్కుల నేర నిరోధక సంఘం యొక్క స్వేచ్ఛగా బ్రతికే హక్కు లేదా, హక్కు కోసం పోరాటం చేయాలన్నా, వ్యవస్థలు ఉన్నా, పాలకులు ఉన్నా, మన యొక్క రాజ్యాంగపరమైనటువంటి పాలన ఈరోజు మన కళ్ళ ముందు జరుగుతుందా లేదా అనే ఒక సామాన్యునిలో మెదులుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానంగా ఈరోజు ఈ యొక్క సమావేశము, ఈ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క వందనాలు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క వందనాలు. ఈరోజు మనం చూస్తున్నాము, దేశవ్యాప్తంగా కూడా ప్రజలు దేని గురించి సఫర్ అవుతున్నారంటే, ఆకలితో అలమటించే వారి కంటే, కూడు గూడు గుడ్డ కోసం అలమటించే వారి కంటే న్యాయం కోసం అలమటించే వారు ఎక్కువైపోయారు. ఎందుకంటే ఆకలితో ఉన్నాను పర్వాలేదు, కానీ నాకు న్యాయం కావాలి అని ఈరోజు న్యాయస్థానాల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఆఫీసుల చుట్టూ ప్రజలు తిరుగుతూ ఉన్నారు. అందులో మీరు కూడా ఒక బాధితులుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ నేను తిరగట్లేదండి అని అనుకుంటే మీకు ఆ సమస్య రాలేదేమో అని అనుకోవచ్చు. కానీ ఈరోజు ప్రతి వారు కూడా స్ట్రగుల్ అవుతున్నారు. ఏ రకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారంటే అన్యాయానికి గురి అవుతున్నారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 క్లియర్గా చెప్తుంది. ఏంటిది? Equality before law, equal protection of law. చట్టం ముందు అందరు సమానమే. చట్టం ముందు చట్ట ప్రకారం అందరికీ సమాన రక్షణ కల్పించాలి. అది ఎవరి బాధ్యత? పాలకుల బాధ్యత. మనం ఓటేసి గెలిపించిన తర్వాత ఎవరైతే నాయకులుగా ఎన్నిక చేయబడతారో ఆ నాయకులు ప్రజల యొక్క బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత నాయకులది. నాయకులు చేసినటువంటి చట్టాలను అమలు చేయవలసినటువంటి బాధ్యత ఈ యొక్క కార్యనిర్వాహక శాఖ అనే ఒక వ్యవస్థది. మన దేశంలో ముఖ్యంగా మూడు శాఖలు ఉన్నాయి. ఒకటి శాసన శాఖ, రెండు కార్యనిర్వాహక శాఖ, మూడోది న్యాయశాఖ. ఈ మొదటి రెండు శాఖలు ఫెయిల్ అయితే మూడవ శాఖ ఇంటర్ఫియర్ అవుతుంది. న్యాయశాఖ అనేది ఇంటర్ఫియర్ అవుతుంది. ఈ న్యాయశాఖ యొక్క బాధ్యత ఏంటిదంటే ఆ రెండు శాఖలు సరి అయినటువంటి పాలన ప్రజలకు అందించకపోతే న్యాయశాఖ దానికి ఎన్ష్యూర్ చేయవలసిన బాధ్యత, అంటే ప్రజల యొక్క రైట్స్ను ప్రొటెక్ట్ చేయవలసిన బాధ్యత న్యాయశాఖ మీద ఉంది. అయితే ఈరోజు ఈ అంశం ఎందుకు వచ్చింది అంటే ఈ మూడు విషయాల్లో కూడా చూస్తే న్యాయ వ్యవస్థ అంతో ఇంతో పనిచేస్తుంది అని చెప్పుట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ 100% సక్సెస్ అవ్వట్లే న్యాయ వ్యవస్థ ప్రజల యొక్క హక్కులను పరిరక్షించే విషయంలో. జాగ్రత్తగా వినండి. న్యాయశాఖ అనేది ప్రజల యొక్క హక్కులను పరిరక్షించే విషయంలో 100% సక్సెస్ కాలేదు.
దానికి కారణము అందులో ఉన్న న్యాయమూర్తుల్లో కొందరు ఫేస్ అపీరెన్స్ చూసి జడ్జిమెంట్ ఇచ్చేటటువంటి న్యాయమూర్తులు ఉన్నారు. అది దురదృష్టకరం. నేను హైకోర్టు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూ చూస్తున్నాను అలాంటి న్యాయమూర్తులను. I am also discrimination గురవుతున్నాను నేను, అలాంటి వివక్షకు గురవుతున్నాను. రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేస్తానన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కావచ్చు, అది పోలీస్ వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, కార్యనిర్వాహక శాఖ కావచ్చు, శాసన శాఖ కావచ్చు, అలాగే న్యాయశాఖ కావచ్చు. కానీ ఈ మూడు చోట్ల కూడా మనకు కుల వివక్ష, మతపరమైన వివక్ష ఎదురవుతూ ఉంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు మనకు కావస్తున్నా కూడా ఈరోజు వరకు కూడా వివక్షకు గురి అయిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఉదాహరణకు SC ST act గురించి మనకు తెలుసు. SC ST యాక్ట్లో చాలా స్పష్టమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్, గైడ్లైన్స్, కమిషన్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసే కాడ వచ్చేసి ఏమని చెప్తారంటే, అది ఒకవేళ సివిల్ అఫెన్స్ అయితే, అందులో సివిల్ కనుక జరిగితే, సివిల్ నేచర్ ఉంటే ఆ యొక్క SC ST కేసుగా దాన్ని పరిగణించకూడదు, దాన్ని కొట్టివేయాలని చెప్తారు. మరి అలాంటప్పుడు SC ST సెక్షన్లో, SC ST యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్స్ ఎందుకు సివిల్కు సంబంధించిన విషయాలు రాశారు? అంటే పని లేకనా, మభ్య పెడతానుక, భ్రమ పెడతానుక? పాత యాక్ట్లో సెక్షన్ 5 ఉంటుంది, అది ల్యాండ్కు సంబంధించి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బీదవాడి భూమిని ఉన్నత వర్గానికి చెందినటువంటి వ్యక్తి అది రోడ్డు పక్కన ఉంది కదా, విలువైనది కదా గమనించి తను ఆక్యుపై చేశాడనుకో, ఈ బీదవాడు తన ల్యాండ్ను ప్రొటెక్ట్ చేసుకోలేడు. ఎందుకంటే ఫైనాన్షియల్గా అతను ఉన్నవాడు కాదు, ఫిజికల్గా కూడా అతను ఉన్నవాడు కాదు. అలాంటి టైంలో ఆ వ్యక్తి యొక్క ల్యాండ్ను ఉన్నత వర్గానికి చెందినవాడు లాక్కుంటే తిరిగి ఆ ల్యాండ్ను అతనికి అప్పగించే బాధ్యత duty of the state.
అది అలా చేయడము నేరమని యాక్ట్లో క్లియర్గా ఉంది. కానీ వీళ్ళు ఏమంటారంటే సివిల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారంగా మీరు సివిల్ కోర్టుకి వెళ్ళండి, వేలు వేలు ఖర్చు కోర్టు ఫీజు కట్టండి, మీ ల్యాండ్ వాల్యూ ఎంత, ఆ 10 లక్షలు అయితే దానికి తగిన కోర్టు ఫీజు కట్టండి, సిపిసి ప్రకారంగా మీరు ముందుకెళ్ళండి అంటారు. మరి ఎస్సీ ఎస్టీలు ఎందుకు రాశారు? ఎస్సీ ఎస్టీ యాక్ట్లో ఎందుకు రాశారు? ఈరోజు ఎస్సీ ఎస్టీ చట్టము ఈవెన్ దో సుప్రీంకోర్టు 2018లో ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఏమని? ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు ఇమీడియట్లీ ఎఫ్ఐఆర్ చేయండి అని. అది పబ్లిక్ సర్వెంట్ మీద వచ్చినా కూడా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ అక్కర్లేదు అతన్ని బై కాగ్నిజెన్స్ తీసుకోవడానికి అని చెప్పేసి క్లియర్ కట్గా సుప్రీంకోర్టు చెప్పింది. యాంటిసిపేటరీ బెయిల్ లేదు, యాక్ట్ ప్రకారంగా కేసులు నమోదైతే యాంటిసిపేటరీ బెయిల్ లేదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? బిలో 7 ఇయర్స్ కేసులు ఉంటే ఆ కేసుల్లో నమోదైంది కాబట్టి బిలో 7 ఇయర్స్ కాబట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తారు. సో ఎంతగా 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 ఈరోజు దీనివల్ల డిస్క్రిమినేషన్ ఎక్కువ అవుతుంది. వివక్ష అనేది అణగారిన వర్గాల పట్ల పెరిగిపోతుంది తప్ప తగ్గట్లేదు. ఈ రూపు మాపబడాలి, ఈ సమస్య పరిష్కారం దొరకాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే తత్వం మనలో రావాలి. ఆర్టీఐ చట్ట ప్రకారంగా ప్రశ్నించినందుకు లేకపోతే సమాచారం అడిగినందుకు సుమారు 400 మందికి పైగా మందిని ఆర్టీఐ కార్యకర్తలను దేశవ్యాప్తంగా చంపేశారు, తెలుసా మీకు? లేదా తప్పుడు కేసులు పెడతారు, ఆ సమాచారం అడగకుండా అడ్డుకుంటారు, జైలు పాలు చేస్తున్నారు. ఇలా ఎందరో ఉన్నటువంటి వాళ్లకు మరి హెల్ప్ఫుల్గా ఉండడం కోసం మానవ హక్కుల నేర నిరోధక సంఘం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మానవ హక్కుల నేర నిరోధక సంఘము ద్వారా ప్రభుత్వంలో, న్యాయ వ్యవస్థలో, పరిపాలకుల్లో మార్పు తేవాలనేదే మా యొక్క ఉద్దేశం. ముఖ్యంగా మన దేశంలో చూస్తే మహిళలపై అత్యాచారాలు రోజు రోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి.
ఎన్ని రకాలుగా కట్టడి చేయాలనుకున్నా కూడా ప్రభుత్వం దాని విషయంలో విఫలమవుతూనే వస్తుంది. పాలకులు మాట్లాడతారు ఉమెన్స్ ట్రాఫికింగ్ను అడ్డుకట్ట వేస్తామని, కానీ దాని విషయంలో ఫెయిల్ అవుతూనే ఉన్నారు. ఆ యొక్క అక్రమ రవాణా, మానవ మహిళల అక్రమ రవాణాను అడ్డుకట్ట వేసే విషయంలో ఫెయిల్ అయిపోయారు. ఇది రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, వీటన్నిటిని మనము అడ్డుకోవాలంటే మనం ఒక కమిట్మెంట్తో పనిచేయాలి. మన ఏరియాలో రోడ్లు చక్కగా లేవు. రోడ్ల కోసం ఆఫీసుల చుట్టూ తిరగాలన్నా, కొన్ని ఏరియాల్లో నీళ్లు లేవు, నీళ్ళ కోసం ఆఫీసుల చుట్టూ తిరగాలన్నా, సరైనటువంటి అంటే అన్ని రకాలుగా చూసుకుంటే ప్రతి చోట లంచం ఇవ్వాలన్నా, న్యాయం కోసం లంచం ఇవ్వాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం లంచం ఇవ్వాలన్నా. తూర్పుగోదావరి జిల్లా తుని ఏరియాలో ఒక 50 మంది గిరిజనులు, 50కి పైగా ఉంటారు వాళ్ళు, క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకున్నారు మీ సేవలు. వాళ్ళ పిల్లల భవిష్యత్తు, చదువు, రియంబర్స్మెంట్ రావడం కోసం, స్కాలర్షిప్ కోసం ఇప్పటికీ చాలా ఇబ్బంది అవుతున్నారు. కానీ ఆ తుని ఎంఆర్ఓ వాళ్ళకి ఇప్పటికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేయలేదు. ఎందుకు ఇష్యూ చేయలేదంటే మీ ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఏంటంటారు, లేకపోతే మైగ్రేషన్ సర్టిఫికేట్ ఏంటంటారు, మీరు ఇక్కడ వాళ్ళు కాదు అంటారు, మీరు వలసదారులు అంటారు, పోనీ వేరే రాష్ట్రం నుంచి వచ్చారా అంటే లేదు. అలాగూ క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఒక్కొక్కరి దగ్గర 15,000 డిమాండ్ చేస్తున్నారు. ఇవన్నీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మనం గమనించాలి. ఇలాంటి అంటే మన క్యాస్ట్ సర్టిఫికేట్ మనం తీసుకోవడం కోసం లంచం, చట్టబద్ధంగా వాళ్ళు పని చేయాల్సింది పోయి పని చేయకపోవడం. రీసెంట్లీ నిన్న ఇల్లందులో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ, ఇల్లందు ఏరియాలో కొందరు క్రీస్తు గురించి, బైబిల్ గురించి ప్రచారం చేసుకుంటూ పోతున్నారు. అది రాజ్యాంగబద్ధంగా వారికి ఇవ్వబడినటువంటి హక్కు. మత స్వేచ్ఛ అనేది ఎవరైనా సరే తమకు నచ్చినటువంటి మతాన్ని స్వీకరించవచ్చు, ప్రాక్టీస్ చేయవచ్చు.
తమ యొక్క భావాన్ని ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు. అలాంటిది కొంతమంది దుండగులు, ఉన్మాదులు, మత పిచ్చి పట్టినటువంటి వాళ్ళు అడ్డుకొని వాళ్ళ దగ్గర నుంచి బైబిళ్ళు లాక్కొని దౌర్జన్యంగా వాళ్ళపై దాడి చేసి ఆ బైబిళ్ళను తగలబెట్టేశారు. రీసెంట్లీ ఈ తిరుపతి ఏరియాలోనే ఒక ఆయన దాదాపు 10 మంది కలిసి కొట్టారు ఒక దళితుని. అతని గాయాలు అవన్నీ కూడా, ఫొటోస్ అవన్నీ కూడా నాకు పంపించారు. నేను చూశాను, బాధపడ్డాను. ఆ యొక్క ఈ ఏరియాకు సంబంధించిన సిఐ గారితో నేను మాట్లాడాను. సార్ పంపించండి, నేను చేస్తాను సార్ అన్నారు. అతన్ని కొట్టి 10 రోజులు ఆఫీసులో పోలీస్ స్టేషన్ తిరిగితే పని చేయకపోతే నాకు ఫోన్ చేస్తే నేను సంబంధిత అధికారులతో మాట్లాడితే అప్పుడు వాళ్ళు కేసు కట్టారు, ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేశారు, బాగానే ఉంది. కానీ మరలా ఉల్టా ఎఫ్ఐఆర్ ఇతని మీద కూడా కట్టారు, కౌంటర్ ఎఫ్ఐఆర్. ఇది మన వ్యవస్థ పనితీరు, ఇది మన అధికారుల పనితీరు, ఇది మన యొక్క కుళ్ళిపోయినటువంటి వ్యవస్థ అని దీన్ని చెప్పవచ్చు. దీన్ని ఏమంటారు? మంచి వ్యవస్థ అంటారా చెప్పండి? ఇది మంచి పద్ధత? బాధితులకు అండగా నిలవవలసినటువంటి ఈ పోలీస్ అధికారి కౌంటర్ కేసు కట్టి కాంప్రమైజ్ అవ్వండి అని బెదిరిస్తున్నాడు. లేదంటే ఇద్దరు కోర్టుకు వెళ్ళిపోండి, కోర్టుకు రాసేస్తా. ఏంటండి ఈ వ్యవస్థ? ఎలా ఇలా అయితే ఎలా? ఈ వ్యవస్థలో మార్పు రావాలి. వ్యవస్థలు ఉన్నా, పాలకులు ఉన్నా రాజ్యాంగపరమైన పాలన జరగడం లేదు. ఎందుకు జరగడం లేదు తెలుసా? కుల పిచ్చి, మత పిచ్చి అన్ని వీళ్ళకే చుట్టుకున్నది. డబ్బు పిచ్చి, డబ్బు కమ్ముడు పోతున్నారు, న్యాయాన్ని మారుస్తున్నారు, అక్రమము విస్తరిస్తుంది. నడి రోడ్డు మీద హత్యలు జరుగుతున్నాయి. ఎక్కడిది ఈ సంస్కృతి? ఇలాంటి సంస్కృతికి అడ్డుకట్ట వేయడం ఎట్లా? ఈ సమాజాన్ని కాపాడడం ఎట్లా? సమాజానికి ఏం నేర్పిస్తున్నారు పాలకులు అంటే మతాల గురించి బోధిస్తున్నారు. అగో ఆ మతం మారిపోతుంది, ఈ మతం మారి, అరే రాజ్యాంగం కల్పించిన ఫ్రీడమ్ ఆఫ్ రైట్ అది.
అది స్వతంత్రముగా ఇవ్వబడినటువంటి హక్కు. ఇంకొక విషయము, అందరూ ఈ వారికి నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, కానీ దళితులకు మాత్రం మత స్వేచ్ఛ లేదు ఈ దేశంలో. ఎవరికి లేదు? ఎస్సీలకు. ఒకవేళ ఎస్సీలు చర్చికి వెళ్ళినా వాళ్ళ రిజర్వేషన్లు పోతాయి, ఎస్సీలు బ్యాప్టిజం తీసుకున్నా వాళ్ళ రిజర్వేషన్లు పోతాయి, ఎస్సీలు మేము క్రిస్టియానిటీలో క్రీస్తుని నమ్ముకున్నామని చెప్తే SC ST act కూడా వాళ్ళకు వర్తించదు. అంటే వాళ్ళను ఒంటరిని చేసి కుమ్మేయడం కోసం ఇలా ప్లాన్, వాళ్ళలో విభజన తీసుకొచ్చి వాళ్ళలో వాళ్ళకు అనైక్యత సృష్టించి ఈరోజు ABCDలు తీసుకొచ్చారు, గ్రూపులుగా విడదీశారు. ఎందుకు? అనైక్యత సృష్టించడం కోసం. మీ వాడు కాదు, వాడు మనోడు కాదు, వాడు పరాయోడు, అలాగూ విభజన తీసుకొచ్చారు. విభిన్న రకాలు, విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న భాషలు, విభిన్న సంస్కృతి సంప్రదాయాలు కలిగినటువంటి ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి ఈ సంస్కృతి సంప్రదాయాలు కలిగినటువంటి ఈ దేశంలో సంస్కృతి పేరుతో, భాష పేరుతో, మతం పేరుతో, కులం పేరుతో విభజించి పాలిస్తున్నారు ఈ నీచులైనటువంటి దౌర్భాగ్యులు. ఇలాంటి వ్యవస్థలో మార్పు తేవాలంటే అది నీతోనే సాధ్యం అవ్వాలి, అది మనతోనే సాధ్యం అవ్వాలి. నేను బైబిల్ చదివిన వ్యక్తిగా, క్రీస్తును నమ్మిన వ్యక్తిగా ఈ వ్యవస్థలో మార్పు తేవడం కోసమే మానవ హక్కుల నేర నిరోధక సంఘంను ఏర్పాటు చేయడం జరిగింది. న్యాయ వ్యవస్థ చక్కగా పనిచేస్తలేదు, కార్యనిర్వాహక వ్యవస్థ చక్కగా పనిచేస్తలేదు, శాసన శాఖ కూడా సరిగ్గా పనిచేస్తలేదు. ఈ వ్యవస్థల్లో మార్పు తేవాలి. ఎందుకోసం ఈ మాట నేను అంటున్నానంటే, ప్రతి చోట వివక్ష, ప్రతి చోట వివక్ష. ఇందులో మార్పు రావాలి. ఆ మార్పు రావడం కోసమే, ఆ మార్పు తేవడం కోసమే మంచి సమాజాన్ని నిర్మాణం చేయాలంటే అది బైబిల్తో మాత్రమే సాధ్యం అవుతుంది. బైబిల్ నుంచి వచ్చిందే భారత రాజ్యాంగము. భారత రాజ్యాంగమును అంబేద్కర్ గారు సొంతంగా రాయలే. ఎందుకంటే సొంతంగా ఒక పదం అందులో పెట్టినా కూడా ఆనాటి పార్లమెంటరీ ఆ క్యాబినెట్ ఒప్పుకోలేదు. ఈ పదం పెట్టండి సార్ అంటే ఒప్పుకోలేదు. మరి ఏం చేశారు? బ్రిటిష్ రాజ్యాంగం నుండి వాళ్ళు తీసుకున్నారు, అలాగే అమెరికన్ రాజ్యాంగం నుండి తీసుకున్నారు. వాటి నుండి తీసుకొని రాసినటువంటి రాజ్యాంగమే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్.
అవి ఎక్కడి నుండి వచ్చాయి? అమెరికన్ కాన్స్టిట్యూషన్ కావచ్చు, బ్రిటిష్ వాళ్ళది కావచ్చు, మరి ఇంకేదైతే ఉందో అవి ఎక్కడి నుండి వచ్చాయంటే అవి కూడా బైబుల్ నుండి వచ్చినవి. సో మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ యొక్క పునాది బైబుల్ నుండి వచ్చింది అని చెప్పట్లో ఎలాంటి సందేహం లేదు. సో ఈ దేశాన్ని మనం కాపాడుకోవాలి. ఎలా సాధ్యం? మతపరమైనటువంటి వివక్ష, కేసులు పెడితే తిరిగి కేసులు పెడుతున్నారు. మాకు న్యాయం చేయండి సార్, మా రైట్ వయలేషన్ అవుతున్నాయి అని చెప్పేసి ఎంత గగ్గోలు పెట్టుకున్నా పట్టించుకోలేదు. ఈవెన్ దో రీసెంట్లీ పగడాల గారు ఆయన హత్య చేయబడ్డాడు అని క్లియర్ కట్గా అనుమానాలు ఉన్నాయి. అనుమానాలను రెక్టిఫై చేయవలసిన బాధ్యత, it is an duty of the state investigation authority, but they are failed. వాళ్ళు ఫెయిల్ అయిపోయారు, విఫలమైపోయారు. ఏంది? విచారణ సరిగ్గా చేయలేదు, పైగా తాగి వచ్చిండు, యాక్సిడెంట్ అయిండు, సెల్ఫ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఏమండి, ఈ టైప్ ఆఫ్ యాక్సిడెంట్ ఎక్కడైనా మీరు చూసారా అంటే సమాధానం లేదు. ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు దాన్ని ఏం చేస్తారంటే సీన్ రీక్రియేట్ చేయాలి, సైంటిఫిక్గా దాన్ని ప్రూవ్ చేయాలి. అది చేయకుండా బండి అట ఇలాగూ తిరిగి వచ్చి చక్రాకారంలో అర్ధచంద్రాకారంలో ఇలా తిరిగి వచ్చి ప్రవీణ్ పగడాల పడుకున్నావా అని వచ్చి ఆయన ఎక్కడున్నాడో చూసి ఆయన మీద ఇది వచ్చి పడుకున్నదట. చిన్న పిల్లోడు కూడా నమ్మట్లేడు. ఇలాంటి ఇన్వెస్టిగేషన్ అథారిటీని సమర్థిస్తూ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, 40 సంవత్సరాలు ఇండస్ట్రియల్ రికార్డ్ అని చెప్పినటువంటి వ్యక్తి కూడా దిగజారిన వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం, సిగ్గుచేటు, అవమానకరం. తాగొచ్చాడు అన్నారు. తాగిన వాళ్ళది తాగితే ఎక్కడికి వెళ్తాయండి? తాగింది ప్రతిదీ తీసుకునే మతం సేవించే, మనం సేవించే ప్రతిదీ కూడా ఎందులోకి వెళ్తుంది? బాడీలో స్టమక్లోకి వెళ్తుంది. ప్రిలిమినరీ రిపోర్ట్లో స్టమక్లో there is no alcohol consumption అని చెప్పేసి వచ్చింది. ఆయన ఆల్కహాల్ సేవించినటువంటి ఎలాంటి దొరకలేదు అని ప్రిలిమినరీ రిపోర్ట్ ఉంటే దాన్ని విజయవాడకు పంపించి రక్తంలో ఆల్కహాల్ కలిసిందట. అదెట్టు సాధ్యం? తాగిండు కదా, అక్కడ నుంచి అక్కడ వరకు ఎన్ని బార్ షాపుల్లో తీసుకున్నాడు.
ఏమంటే తాగినోడు అంత దూరం జర్నీ చేయగలడా? అది కూడా చూపించాలి కదా, ప్రూవ్ చేయాలి కదా. తాగిన వ్యక్తి అంత దూరం జర్నీ చేయగలడా? అంత స్పీడ్లో వెళ్ళగలడా? వెళ్ళాడే అనుకో, లైట్ లేకుండా అంత దూరము ఆ స్పీడ్లో ఆ నైటు అంత వేగంగా బండి నడపగలడా? 1.25 లక్ష ప్రశ్నలు ఉన్నాయి, వాటికి సమాధానం చెప్ప చేతగాక ఏమని చెప్తున్నారు? తాగాడు, సెల్ఫ్ యాక్సిడెంట్ అయింది, చనిపోయాడు. ఇంతగా ఉంటే ఇవాళ ఆయనకు జరిగింది రేపు నీకే జరుగుతుంది. నువ్వు పాలు పోసి పెంచిన పామే నీకు కాటేయబోతుంది, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? మనం అనుకుంటాం కావచ్చు, కొందరు రౌడీజాన్ని గుండాయిజాన్ని పెంచి పోషిస్తూ ఉంటారు. ఒక టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు నీ రౌడీయిజం నీ గుండాయిజం నిన్నే నాశనం చేసేస్తుంది. ఎప్పుడు కూడా మీ యొక్క స్వశక్తి మీద ఆధారపడవద్దు. బైబిల్ చెప్తుంది ఏంటంటే, రాజు తన గుర్రమును బట్టి అతిశయింపొద్దు, తన రథమును బట్టి అతిశయింపొద్దు, తన బలమును బట్టి అతిశయింపొద్దు, తనకున్నటువంటి కండ కావరాన్ని బట్టి అతిశయించొద్దు. దేవుడు కాపాడకపోతే ఎవ్వడు కాపాడబడలేడు. అది గుర్తుపెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని దైవ భయముతో మాట్లాడాలి పాలకులైనటువంటి వాళ్ళు ఎవరైనా కూడా. ఒక ఆయన అయితే పూనకం వచ్చినట్టు ఊగిపోతూ ఉంటాడు. ఎందుకట్లా ఊగిపోతాడో తెలియదు, ఎందుకట్లా మాట్లాడతాడో తెలియదు. నేను వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, నేను రాజకీయం గురించి మాట్లాడడానికి కారణం నాకు లేదు, ఇంట్రెస్ట్ లేదు. కానీ వాళ్ళు ఒక వర్గం వారిని టార్గెట్ చేసుకున్నారు, క్రైస్తవులను టార్గెట్ చేసుకున్నారు. అది నాకు నచ్చట్లేదు, అది చాలా దుర్మార్గమైనటువంటి పని అని చెప్తున్నాను. నీకు దమ్ముంటే, చేతనైతే ప్రేమతో గెలువు, ప్రేమతో గెలువు. బెదిరించి లొంగ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఒక ఆయన గుజరాత్ను పాలించిండు, గోద్రా అల్లర్లు సృష్టించిండు, భయపెట్టి ఓట్లు వేయించుకున్నాడు అప్పట్లో. అదే సిస్టమ్ను ఈరోజు దేశవ్యాప్తంగా అమలు చేయాలని చూస్తున్నారు. ఎలక్షన్ టైంలో ఆ రకంగానే భయభ్రాంతులకు గురి చేయడం, తప్పుడు కేసులు పెట్టడం, ఎదురు తిరిగే లీడర్స్పై కేసులు పెట్టడం, న్యాయ వ్యవస్థను మొత్తం కూడా అప్రతిష్ట పాలు చేసి నిర్వీర్యం చేసేశారు. ఇది మన దేశ సమాజం యొక్క పరిస్థితి. దీన్ని కాపాడవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. దీన్ని మనం ఎలా కాపాడుకోవాలి అంటే, నేనేం చేయలేను అనుకోవద్దు. ఒక కమిట్మెంట్తో మనం ముందుకెళ్తే మనం విజయాలను చూడగలుగుతాం.